శ్రీకాకుళ సాయుధ గిరిజన రైతాంగ పోరాటంలో మూడు వందల అరవై మంది కామ్రేడ్స్ అమరులయ్యారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై రెండు మధ్యన జరిగినటువంటి ఈ యుద్ధంలో అమరులైనటువంటి అమరవీరులను స్మరిస్తూ డెబ్బై ఏడులో సిపిఐఎంఎల్ పార్టీ ఎమర్జెన్సీ తర్వాత మర్రిపాడు ఇక్కడ గణపతి నగర్గా నామకరణం చేసి ఉద్దానంలో ముఖ్య నాయకుడైనటువంటి కామ్రేడ్ తామాడ గణపతి, కామ్రేడ్ చాగంటి భాస్కర్ రావు, అలాగే కంచరాపు కృష్ణ కృష్ణమూర్తి అనే ముగ్గురు కామ్రేడ్స్ అమరులైన రోజు ఇది. మొత్తంగా శ్రీకాకుళ విప్లవోద్యమంలో అమరులైనటువంటి అమరవీరులు స్మరిస్తూ ఈ యొక్క స్తూపం నిర్మాణం చేసి ప్రతి ఏటా అమరవీరుల యొక్క సంస్మరణ సభలను సిపిఐఎంఎల్ పార్టీగా మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా నవంబర్ ఇరవై రెండో తేదీన స్తూపం నిర్మించి నలభై ఏడేళ్ళు కావస్తుంది. ఈ సందర్భంగా నవంబర్ ఇరవై రెండో తేదీన జరిగేటటువంటి స్మారక సభను జయప్రదం చేయవలసిందిగా ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ భారతదేశంలో ఫాసిస్ట్ నరేంద్ర మోడీ ఇవాళ పాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ, ఎన్నికల్లో ట్యాంపరింగ్ చేస్తూ ఇవాళ మొత్తం సర్వరంగాల్ని కూడా, అన్ని వ్యవస్థల్ని కూడా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ తన గుప్పుట్లో ఉంచుకుంటూ నిన్న మొన్న జరిగిన బీహార్ ఎన్నికల్లో కూడా పోలింగ్ శాతంకి వచ్చిన సీట్లకు మధ్యన కూడా వేరియేషన్ చూస్తూ ఉన్నాం. ఇవాళ దేశంలో మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ, యుద్ధ వాతావరణాన్ని రెచ్చగొడుతూ, ఒకవైపు అడవులను అదానికి అప్పగిస్తూ మరోవైపు సముద్ర తీర ప్రాంతాన్ని కూడా కొల్లగొడుతున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో అమరవీరులు స్మరించడం అంటే భూమి భుక్తి విముక్తి కొరకు జరిగినటువంటి మహోత్తరమైనటువంటి పోరాటంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పి, ఈ దేశంలో దున్నేవానికి భూమి కావాలంటే, ఈ దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలంటే, ఈ దేశంలో స్త్రీల సమస్యలు అణిసివేతల పరిష్కారం కావాలంటే, ఈ దేశంలో కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కావాలంటే అన్ని రకాల ప్రజలు అంతిమంగా ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలే దీనికి ప్రత్యామ్నాయం. అమరులు చూపించిన మార్గంలో మనం పయనం చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కమిటీ పిలుపునిస్తుంది. జోహార్ అమర వీరులకు. నవంబర్ ఇరవై రెండున శ్రీకాకుళం అమరుల సభను జయప్రదం చేయండి. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం.